ఒక ఫోబియా ఉంది. సో ఆ డాక్టరు అతను ఇక చెప్పిండు, వీడియోలు చూసి ఇతను మాట్లాడే ప్రవర్తన, ఇతని తీరు, మాట్లాడే సబ్జెక్ట్ చూసిన తర్వాత ఇతనికి ఒక డిసార్డర్ ఉంది. డిసార్డర్ పేరు ఏంటంటే సైకోఫేర్నియా. ఆ డిసార్డర్ పేరు చెప్పిండు అతను. అంటే ఏమైతుందంటే అతనే సొంతంగా ఊహించుకోవడాలు, హాలోజినేషన్, ఏదో ఊహించుకొని మాట్లాడాలు, ఆవేశపడుడు, లేని ఉన్నట్టుగా ఉండి లేనట్టుగా, ప్రజల అటెన్షన్ రావడానికి అబద్ధాలు చెప్పుడు. సో ఇదంతా మనం ఏమనుకుంటున్నాం, ఇతనికి ఫోబియా అని కాదు, అది డాక్టర్ చెప్పిండు. అతనికి ఒక మెంటల్ డిజార్డర్ ఉంది, దాని పేరు సైజోఫీర్నియా. సో మేము కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఎందుకంటే ఈ రోజు నుంచి ఆ డాక్టర్ కూడా చెప్పిండు కాబట్టి మేము అతన్ని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. అనేక సార్లు మేము అన్నాం, ఆరోపణలు చేసేటప్పుడు ఆధారాలు చూపెట్టు కౌశిక్ రెడ్డి అని చెప్పి అనేక సార్లు చెప్పినాం. ఏమన్నా మాట్లాడితే ఆధారాలతో మాట్లాడు.